ఇప్పటికి ఫైనల్ ఫిగర్ రాలేదు, కానీ ఫైనల్ ఫిగర్ వస్తే ఇప్పటి వరకు జరిగిన 4 విడతల్లో అత్యధిక పోలింగ్ శాతం ఆంధ్రప్రదేశే కాబోతోంది అనేది అంటే క్లియర్గా, ఎందుకంటే 81.6 ఇప్పటివరకు త్రిపుర హైయెస్ట్గా ఉంది. ఆ స్థానాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ భర్తీ చేయబోతుంది, మొదటి స్థానంలోకి రాబోతుంది.
అంటే మనం ఏదేమైనా కిందటిసారి మనం 79 పాయింట్ అదే కొంచెం దాన్ని మనం అధిగమిస్తున్నాం.
Yeah, 79.6. Yes,
ఇలా 4-5 ఎలక్షన్ నుంచి మనం పెరుగుతూ వస్తుంది.
yeah yeah
అంటే చైతన్యం, Andhra Pradesh ఓటర్లో ఉన్నటువంటి చైతన్యాన్ని మనం అభినందించాలి.
yeah
సరే, ఇప్పుడు ఇవాళ మనం అన్ని పార్టీలకి ఇక్కడ మిగతా వాళ్ళు తటస్థంగా ఉన్నటువంటి వారు ఉన్నారని చెప్పారు మీరు ఇంట్రడక్షన్లో.
yeah yeah
అయితే ఇప్పుడు మనం పార్టీల కంటే ముఖ్యంగా, ఎందుకంటే ఎన్నికలు అయిపోయినాయి, ఇవాళ మనం విమర్శలు అనేటువంటిది అవసరం లేనటువంటి విషయం, ఉపయోగం కూడా లేదు.
yeah, correct correct correct. Yeah,
ఇవాళ విమర్శించినా కొంచెమైనా ఆల్రెడీ వీళ్ళ యొక్క భవితవ్యం బ్యాలెట్ బాక్స్లో, అదే బ్యాలెట్ బాక్స్ కాదు, ఈవీఎంలో భద్రపరచబడింది.
ఈవీఎంలో భద్రపరచబడింది.
కాబట్టి దాని గురించి ఎక్కువ మనం ఈ రాజకీయమైనటువంటి కొట్లాట్ల కంటే కూడా ఓటర్లో ఉన్నటువంటి చైతన్యం విశ్లేషణ చేద్దాం.
Yeah,
మనకి చెప్పారు ఎక్కువ ఓటు శాతం రావడం ప్రో ఇన్కంబెన్సీకి ఇదని. ఇదే పాయింట్ని 2019లో సిబిఎన్ గారు కూడా చెప్పారు, మీరు గమనించుంటే.
yes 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 yes
ఆ రోజు కూడా ఇప్పుడు జరిగినట్టుగానే అర్ధరాత్రి 2 వరకు కూడా పోటీ జరిగింది. నేను ఇచ్చే పసుపు కుంకుమ వల్ల ఈ అప్పుడు కూడా మహిళలు ఎక్కువ పాల్గొన్నారు. మీరు కనుక చూసినట్టయితే క్యూలో మహిళలు ఎక్కువ ఉత్సాహంగా ఉంటే ఇదంతా నాకే ప్లస్ అని చెప్పి చంద్రబాబు గారు కూడా ఆశపడ్డారు.
yeah
కానీ ఫలితం మనం చూసాం. అంటే ఏది ఏమైనా తప్పులేదు, మిత్రుడు హోప్ పెట్టుకోవడం దాన్ని నేను స్వాగతిస్తాను.
yeah,
కానీ అలా తీసుకోవడానికి లేదని నా విశ్లేషణ. ఎందుకంటే అది ప్రో యాంటీ అనేది కేవలం మనకి 4 జూన్ దాకా
జూన్ 4వ తారీఖు వరకు వెయిట్ చేయాల్సిందే.
వెయిట్ చేయాల్సిందే. అంతవరకు ఒకరినొకరు అభినందించుకుంటాం.
ఊహాగానాలు మాత్రమే ఉంటాయి ఇప్పుడు లోపు.
ఊహాగానాలు కూడా మన నష్టం ఏముంది, సమర్థిద్దాం. ఆయన చెప్పిన దాన్ని కూడా మంచిదండి అంటే పోలా.
Yeah yeah
కాబట్టి అంటే నేను అనేది ఏంటంటే, ఇది మన గతం ఏం చెబుతుందంటే, ఇది ప్రో యాంటీ కంటే కూడా నేను దాదాపుగా 50 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా, 1975 నుంచి కూడా,
<laughs> yeah yeah, జనసంఘ రోజుల నుంచి, ఎమర్జెన్సీ నుంచి.
ఎమర్జెన్సీ నుంచి, ఆ జనసంఘ రోజుల నుంచి పనిచేస్తున్నా నేను.
Yeah
మొట్టమొదటి పనిచేసింది 71లో. నేను చాలా కాలేజీలో చేరినటువంటి కొత్తలో బంగారు లక్ష్మణ్ గారి కోసం నెల్లూరు నుంచి పోటీ చేశారండి.
yeah
అక్కడ వెళ్ళి పనిచేసాం. అప్పుడు ఆ వయసులో మాకు ఓటు లేదు, కానీ ఇంటింటి తిరిగి కరపత్రాలు పంచడం, ఇంటింటికి వెళ్ళి దండం పెట్టి ఓట్లు అడగడం, ఈ ఓట్లు అడగడం అనేటువంటిది నాది అప్పుడు మొదలైంది.
ఓకే
సో అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా అడుక్కుంటూనే ఉన్నా. అని చెబుతున్నా మీకు పార్టీ తరఫున గర్వంగా చెప్తాను నేను.
<laughs> okay okay, yeah
అంటే 50 సంవత్సరాల నా పైన నాది రాజకీయ జీవితం. 75లో ఎమర్జెన్సీలో నేను జైలుకి కూడా వెళ్ళాను. రాజమండ్రిలో 8 months political ప్రిజనర్గా కూడా నేను ఉన్నాను.
yeah
అంటే ఈ రకంగా నేను అబ్జర్వ్ చేస్తూ చూసింది ఏంటంటే, ఈ ఓటింగ్ శాతం అనేటువంటిది రెండు రకాలుగా కూడా ఉంటుంది. ఒకటి యాంటీ ఇంకంబెన్సీ ఎక్కువ ఉంటే కూడా ఓటింగ్ ఆ కసి కూడా ఉంటుంది, ప్రో ఇంకంబెన్సీ ఉంటే కూడా వస్తుంది.
ఆ కసి కూడా ఓటింగ్లో కనిపిస్తుంది. Yeah
అలాగే మీరు ఇందాక అన్నారు ఏ వర్గాలు ఎవరు వేయరండి. మీకు ఒకే కుటుంబంలో కూడా 2 పార్టీలకు 3 పార్టీలకు వేసినటువంటి ఇది కూడా నేను చూశాను.
yeah
ఎందుకంటే భర్త ఒక పార్టీకి, భార్య, అదే మన ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం ఏంటంటే భర్త చెప్తే భార్య ఖచ్చితంగా ఓటేస్తుందని గ్యారంటీ లేదండి.
yeah
అలాగే పిల్లలు, ఇప్పుడు నేను యాక్చువల్గా నిన్న ఓటింగ్ వెళ్ళా. ఓటింగ్ వెళ్ళినప్పుడు మా డ్రైవర్ని అడిగాను, మాకు వచ్చినటువంటి క్యాబ్ డ్రైవర్ని, బాబు ఏంటి ఇట్లా అంటే జనరల్గా చెప్పను ఎటువైపు వెళ్దాం అనుకున్నా ఏంటని అడిగితే, నేను ఒక పార్టీ అండి, మా ఆవిడ ఒక పార్టీ, మా పిల్లలు ఒక పార్టీ అని చెప్పాడు ఆయన.
ఎటువైపు వేద్దాం అనుకుంటున్నావు అని అడిగారు మీరు. ఓకే ఓకే
అంటే ఈ రకమైనటువంటి స్ప్లిట్ ఒక కుటుంబంలోనే ఉంటుంది. మరి వాళ్ళు ముగ్గురు ఒకే కులం కదా, ఈ కులం వాళ్ళు ఈ పార్టీకి వేస్తారు అని కూడా లేదండి.
ఓకే.
అలాగే ఈ వర్గం వాళ్ళు వేస్తారు.
అంటే ఇక్కడ ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే 2014లో కానీ 2019లో కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైనటువంటి భూమిక పోషించింది మహిళా ఓటర్ల వేవ్. 2014లో అదే పనిచేసింది, 2019లో కూడా అదే పనిచేసింది అనేది క్లియర్. 2019లో మహిళా ఓటర్ల టర్నౌట్ చూసి ఏ పార్టీకి ఆ పార్టీ అంటే ముఖ్యంగా అప్పటి అధికార పక్షం అది తమకే వచ్చినటువంటి సానుకూలమైనటువంటి ఓటుగా భావించింది. కానీ ఫలితాలు చూసేసరికి దానికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు వచ్చినాయి. కాబట్టి ఈ అంటే నేను వర్గాలు అని ప్రస్తావించడంలో నా ఉద్దేశం ఏంటంటే ఈసారి గణనీయమైనటువంటి స్థాయిలో కొత్త ఓటర్లు ఉన్నారు. మొదటిసారి ఓటు హక్కు పొందిన వాళ్ళు గణనీయమైనటువంటి స్థాయిలో ఉన్నారు. అదే సందర్భంలో మహిళా ఓటింగ్ శాతం 2 నుంచి 2.5% వరకు పెరిగిందని అంచనాలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి నేపథ్యంలో అది మాట్లాడాల్సి వచ్చింది.
అదే అది మీరు తప్పులేదు.
Yeah
ఎందుకంటే విశ్లేషణ జరిగినప్పుడు రకరకాల అంశాలను మనం కోణాలను చూస్తాం మనం.
yeah
అంటే నేను చెప్పేది ఒక వర్గం, ఒక కులం ఒకవైపు పెడుతుంది అంటానికి నేనైతే దాన్ని విశ్వసించనండి.
యా
ఖచ్చితంగా ఒక కుటుంబంలోనే ఓట్లు చీలిపోతున్నప్పుడు కులంలో కూడా ఇప్పుడు ఉదాహరణకు ఒక స్పెసిఫిక్ కులం వాళ్ళు ఈ పార్టీకే ఓటేస్తారు అన్నది ఊరికే ఒక నోషన్ మనం అంతే అని నా అభిప్రాయం పర్సనల్గా.
ఎస్, అదొక మిత్ మాత్రమే. Yeah yeah.